అసలు ఫ్లూట్ని మనం ఏ యాంగిల్లో సెట్ చేయాలి? ఈ చిన్న మిస్టేక్ని మనం కానీ రెక్టిఫై చేసుకోగలిగామంటే అండి, త్వరలోనే మన ప్లేయింగ్ని ఇంకా చాలా ఎన్రిచ్, ఎన్హాన్స్ చేయొచ్చు. మనం ప్లే చేసేది చాలా క్వాలిటీగా ఉంటుందన్నమాట. ఈ యొక్క మిస్టేక్ని మనం కానీ సరిదిద్దుకోగలిగామంటే. ఇప్పుడు ఎప్పుడు కూడా ప్లే చేసేటప్పుడు ఏంటంటే మ్యాక్సిమం పద్మాసనంలో కూర్చోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బంది అయితే మీరు చైర్స్ మీద కూర్చోవచ్చు. కాకపోతే పద్మాసనంలో కూర్చున్నట్లయితే మీకు ఏంటంటే సౌండ్ అనేది చాలా చాలా కాన్స్టెంట్గా, క్లియర్గా, స్టేబుల్గా వస్తుంది. That is the first thing. ఇప్పుడు చూడండి, మన ఫ్లూట్ యాంగిల్ అనేది ఎప్పుడు ఇలా ఉండాలన్నమాట. ఇది నా లెఫ్ట్ లెఫ్ట్ సైడ్, ఇది నా రైట్ సైడ్. సో ఇప్పుడు గ్యాప్ ఎంత ఉందో చూడండి, నా బాడీకి ఫ్లూట్కి ఇంత గ్యాప్ ఉంది మినిమం. కొంతమంది ఇట్లా ప్లే చేస్తారనమాట. దానివల్ల ఏంటంటే ప్లేయింగ్ చాలా ఇరుకిరుగ్గా ఉంటుంది. I mean like oh sorry వాళ్ళ పోస్చర్ ఇరుకిరుగ్గా ఉండడం వల్ల ప్లేయింగ్ ఏంటంటే లైక్ you know బయటకు వచ్చేటప్పుడు చాలా ఇన్కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. అట్లాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయకుండా మనం స్పేషియస్గా లైక్ you know మన బాడీని మనం కానీ ఉంచగలిగామంటే ఈ విధంగా. ఇప్పుడు ఈ యాంగిల్ని మనం ఎలా సెట్ చేసుకోవాలంటే చాలామందికి ఇనీషియల్గా ఈ యాంగిల్ని సెట్ చేయడం కొంచెం కష్టం అనమాట. సో ఇప్పుడు నేను మీకు ఒక చిన్న డెమాన్స్ట్రేషన్ చూపిస్తానండి, కొంచెం జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ఫ్లూట్ని ఇలా పట్టుకోండి. ఇదేంటంటే నా left side, this is my right side. ఇలా I mean like ఇలా క్రాస్గా పెట్టండి. పెట్టిన తర్వాత ఇట్లా టిప్ని మీరు పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఇలా తీసుకురండి, ఇలా తీసుకురండి, అంతే. ఈ యాంగిల్లో ఉండగలిగితే బిలీవ్ మీ, ఒక్కసారి మీరు ఈ యాంగిల్లో మీరు ప్లే చేసి చూడండి, మీ ప్లేయింగ్లో మీరు వన్ మినిట్లో మీరు ఒక చేంజ్ని తీసుకురాగలుగుతారు. ఈ చిన్న చిన్న లైక్ you know మిస్టేక్స్ని మనం ఐడెంటిఫై చేయగలిగామంటే మన ప్లేయింగ్ ఇంకా చాలా ఎన్రిచ్డ్గా ఉంటుందండి. సో చూడండి, ఈ విధంగా మన హెడ్ ఎప్పుడు కూడా అండి ఇదిగోండి ఇలా ఉండాలి. మన ఐస్ ఎప్పుడు ఏంటంటే ఈ డైరెక్షన్లో చూడాలన్నమాట. కొంతమంది ఇట్లా చూస్తూ ఉంటారు, అట్లా కూడా ఉండకూడదు. ఎప్పుడు కూడా ఏంటంటే ఇట్లా ఉండాలన్నమాట. అండ్ ఇక్కడ నా ఆర్మ్పిట్స్ మధ్యన గ్యాప్ ఉంది. అండ్ ఈ ఎల్బో ఈ ఎల్బో ఒకే లైన్ కనిపిస్తే ఒకే లైన్లో మీట్ అవ్వాలన్నమాట. అవును, ఈ ఆస్పెక్ట్స్ అన్నిటిని మనం కానీ ఫాలో అవ్వగలిగి మనం కానీ ప్లే చేయగలిగామంటే మన ప్లేయింగ్ నిజంగా చాలా వినసొంపుగా ఉంటుందండి. ఏమంటే ఫ్లూట్ నేర్చుకోవడం అంటే జస్ట్ స్వరాలు నేర్చేసుకోవడం, లేకపోతే ఏదో సాంగ్స్ నేర్చేసుకోవడం, అవన్నీ చాలా ఈజీ. కాకపోతే మనం లోతులోకి వెళ్ళాలి అంటే we need to be very perfect. అంటే ప్రతి దాంట్లో పర్ఫెక్షన్, ప్రతి దాంట్లో పర్ఫెక్షన్స్. I mean fingers ఎలా బిహేవ్ చేస్తాయి, ఫ్లూట్ని ఏ యాంగిల్లో ఉంచాలి, మన హ్యాండ్స్ ఎలా బిహేవ్ చేయాలి, I mean like ఈ పాయింట్స్ అన్నిటి మీద మనం కానీ ఫోకస్ చేయగలిగితే మన ప్లేయింగ్ అనేది ఇంకా చాలా ఎన్రిచ్డ్గా అండ్ ప్రొఫెషనల్గా ఉంటుంది. రేపు మీరు ఎక్కడైనా పర్ఫామ్ చేయాలంటే మీ ప్లేయింగ్ ఒకటే చూడరు, మీరు కూర్చున్న పోస్చర్ దగ్గర నుంచి మీ స్టైల్ అన్ని విధాలుగా వాళ్ళు అబ్జర్వ్ చేస్తారనమాట. If you want to become a good player, I mean you first have to know how to set yourself in a right posture. ఓకేనా? So this is the right posture. నా టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో నేను చూసింది ఏంటంటే, I mean ఈ పోస్చర్లో మనం కానీ ప్లే చేయగలిగితే మన ప్లేయింగ్ అనేది చాలా ఎన్రిచ్డ్గా ఉంటుందండి. చాలామంది ఇట్లా ప్లే చేస్తారు, దీనివల్ల మన హ్యాండ్స్ ఎంత ఎఫర్ట్గా ఫీల్ అవుతాయో తెలుసా, దానివల్ల ఫిజికల్గా మనం ఎంత తొందరగా డ్రైన్ అయిపోతామో తెలుసా. సో మనం ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనం ఫేస్ చేయకూడదు. మనం ఒక గంట అయినా సరే కూర్చొని మనం ప్లే చేయగలగాలి, ఎలాంటి కైండ్ ఆఫ్ ఒత్తిడి లేకుండా మన శరీరం మీద. అంటే మనం ఈ విధంగా మనం లైక్ you know ఈ పోస్చర్ని మెయింటైన్ చేసుకొని మనం కానీ ప్లే చేయగలిగితే చాలా చాలా స్పష్టంగా ఉంటుందని మన ప్లేయింగ్. సో ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ మీరు ఫ్లూట్ని ఏంటంటే ఇలా క్రాస్గా మీ బాడీకి ఇలా తీసుకోండి, ఇలా టిప్ని పట్టుకొని ఇలా అనండి. This is the right angle. దీన్ని కొంచెం పైకి రేజ్ చేయండి, I mean ఇక్కడికి రావాలి కాబట్టి ఇట్లా, ఓకేనా? ఈ విధంగా మీరు ఒకసారి ప్రాక్టీస్ చేయండి. మీరు ప్రాక్టీస్ చేయండి. మీరు ప్రాక్టీస్ చేసి మీరు అసలు I mean మీ ప్లేయింగ్లో ఒక డిఫరెన్స్ కానీ రాకపోతే నన్ను అడగండి. డిఫరెన్స్ వస్తే మీరు నాకు ఒక కామెంట్ లీవ్ చేయండి, నాకు డిఫరెన్స్ వచ్చిందని నాకు అర్థం అవుద్ది, నిజంగా it really worked అని. నా స్టూడెంట్స్ అందరికీ నేను ఇదే చెప్తానండి. I mean వందలాది మంది స్టూడెంట్స్కి ఇప్పుడు దాకా all over the world all over the world నేను ఇదే చెప్పాను అనమాట. ఈ విధంగా మనం యాంగిల్ని సెట్ చేసుకోగలిగితే మన ప్లేయింగ్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఫ్లూట్ నేర్చుకోవాలని ఉత్సాహంగా ఉన్నారో బేసిక్స్ దగ్గర నుంచి బేసిక్స్ దగ్గర నుంచి స్వరాలు, రాగాలు, ఆలాపనలు, కీర్తనలు, గమకాలు, మూవీ సాంగ్స్, భక్తి సాంగ్స్, ఇవన్నీ మీకు ఏంటంటే బేసిక్ లెవెల్ దగ్గర నుంచి అడ్వాన్స్ లెవెల్ దాకా మొత్తం నేను మీకు టీచ్ చేయడం జరుగుతుంది అనమాట. మొత్తం నేను మీకు టీచ్ చేయడం జరుగుతుంది. అండ్ మనం ఏంటంటే స్టూడెంట్స్కి మన మన నేను సొంతంగా స్వయంగా తయారు చేసిన ఫ్లూట్స్, సో ఇవి నేను స్టూడెంట్స్కి పంపించడం జరుగుతుంది ఆల్ ఓవర్ the world, స్వయంగా నా చేతుల ద్వారా. అంటే నాకు తెలిసి నేనేం తయారు చేస్తాను. సో I mean నేను మనం ఏంటంటే మనది మన స్కూల్ ఉంది, మన దగ్గర ఫ్లూట్స్ ఉన్నాయి. మీకు ఏ కైండ్ ఆఫ్ డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్లో నాకు మీరు లీవ్ చేయండి. అండ్ మీరు నా వాట్సాప్ నెంబరు ఇది, మీరు నన్ను నాకు కాల్ చేయొచ్చు, ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు, మీ క్లాసెస్ గురించి జాయిన్ అవ్వాలన్నా నన్ను అడగచ్చు, ఫ్లూట్స్ గురించి మీరు కొనుక్కోవాలన్నా మీరు నన్ను అడగచ్చు. త్వరలో మనం ఏంటంటే స్టూడెంట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్తో మనం రాబోతున్నామండి. స్టూడెంట్స్కి ఏంటంటే ఒక మంచి website క్రియేట్ చేద్దాం, I mean like ఒక మంచి యాప్ని క్రియేట్ చేద్దాం, మంచి రికార్డెడ్ వీడియోస్ క్రియేట్ చేద్దాం, మంచి ఫ్లూట్ బ్యాగ్స్ క్రియేట్ చేద్దాం, మంచి బుక్స్ క్రియేట్ చేద్దాం, మంచి సర్టిఫికేషన్ కోర్సెస్ ఇద్దాం. చాలా చాలా ఐడియాస్ ఉన్నాయి నాకు. I mean నేను కూడా గ్రో అయ్యే కొద్దీ నేను కూడా చాలా చాలా నేర్చుకుంటుంటున్నాను. సరదాగా ఈ వీడియోని ఎండ్ చేసే ముందు ఏదైనా ఒక ట్యూన్ ప్లే చేద్దాం.
ఇది one kind of melody. So ఇదండి విషయం. ఫ్లూట్ యాంగిల్ని మీరు బాగా సెట్ చేసుకోండి. అండ్ మీకు క్లాసెస్ గురించి ఏదన్నా డౌట్స్ ఉన్నా, మీరు క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకున్నా, మీకు ఫ్లూట్స్ కావాలన్నా, you most welcome to contact us. మనం నెక్స్ట్ వీడియోలో ఇంకో కొత్త టాపిక్తో మళ్ళీ మనం కలుద్దామండి. ఏమండి, ఇప్పుడు దాకా మన యూట్యూబ్లో డిఫరెంట్ వీడియోస్ వచ్చాయి, ఇక మీదట ఇంకా డిఫరెంట్ వీడియోస్ రాబోతున్నాయి. మంచి మంచి కంటెంట్తో మంచి మంచి కంటెంట్తో ఇంకా లైక్ మంచి మంచి విషయాల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. సో ఇక మీదటి నుంచి ఇంకా full fledged the best content తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తానండి. Thank you so much. See you in the next video. Bye అండి.